రాష్ట్ర ప్రగతి మహిళల అభివృద్ధిపైన ఆధారపడి ఉందని, ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ అన్నారు. ఆదివారం మండల కేంద్రంలోని రైతు వేదికలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరాగాంధీ స్ఫూర్తితో ఆడపిల్లలకు చీరల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం రాములు, సిసి యశోద, నాగరాజు, స్వామి నాగరాజు, మహిళా సమైక్య మండల అధ్యక్షురాలు సౌజన్య, కార్యదర్శి సంతోష, కోశాధికారి నిర్మల, నాయకులు రాజిరెడ్డి, మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, గోపాల్ రెడ్డి, రాజశేఖర్, శివకుమార్, ప్రభాకర్, మోహన్ నాయక్, రాజాసింగ్, చిరంజీవి, నర్సింగ్లు, బీవైఏలు పాల్గొన్నారు.
ఏదైతే గతంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఆటోలకెళ్ళి తెచ్చినది కాకుండా మరి చేనేత చీరలు వేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన నేతృత్వంలో మన నాయకుడు యువ నాయకుడు మరి మైనంపల్లి రోహిత్ గారి అధ్యక్షతన మరి ఈ చీరల పంపిణీ జరుగుతూ ఉన్నది. దీన్ని మరి మహిళలందరూ ఆదర్శంగా తీసుకొని మరి దీన్ని మీరు స్ఫూర్తిగా తీసుకొని అన్యథా భావించొద్దని అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మాజీ ఎంపీపీ.
ఈరోజు ఇందిరా మహా మహిళా శక్తి మరి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన పార్టీ అధ్యక్షులు సత్తన్న గారికి మరియు శంకరంపేట మాజీ ఎంపీపీ ఆవుల గోపాల్ రెడ్డి అన్నగారికి మరియు ఎక్స్ సర్పంచ్ రాజిరెడ్డి అన్నగారికి, జీవన్, అదేవిధంగా సిద్ధరాములన్న, మోహన్ నాయక్, ఇంకా మండల నాయకులు అందరూ, అక్బర్, ఇంకా నా తోటి మరి మహిళా ఏపీఎం సార్ గారు, మరి మహిళా శక్తి సంఘాలకు సంబంధించిన సీసీలు అందరూ గ్రామ గ్రామాన మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్యథా భావించొద్దు. మిమ్మల్ని మరి ఉదయం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేయించడం జరిగింది. మరి సారు బిజీ షెడ్యూల్ చాలా పెట్టుకోవడం వలన మరి సారు ఇప్పుడు రాకపోవడం జరిగింది. అదేవిధంగా మరి మహిళలందరూ నేను ఈరోజు పొద్దున్నే వెలుగు సీసీలకి ఫోన్ చేసి మరి సార్ ప్రోగ్రాం ప్రారంభించక ముందే మీరు చీరలు పంచకూడదు ఊర్లో అని నేను ఆపివేసినాను. ఎందుకంటే సార్ తోటి ముందుగా మండల హెడ్ క్వార్టర్లో ఈ ప్రోగ్రాం జరిగిన తర్వాతనే విలేజ్లలో అందరికీ చీరలు పంపిణీ చేయాలని మేము అనుకున్నాము. ముఖ్యంగా మండలంలో మొత్తము స్వయం సహాయక సంఘాల అందరికీ చీరలు దాదాపుగా వచ్చినట్టే. మొత్తం మండలంలో ఒక వెయ్యి ఇరవై మూడు చీరలేమో తక్కువ పడినాయి. రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా అవి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి నేను సీసీలందరికీ, మండల సీసీలందరికీ తెలియజేస్తున్నది ఒకటే, చీరలు అన్ని గ్రామాలకు సరిపడా సభ్యులందరికీ వచ్చిన తర్వాతనే మీరు చీరల పంపిణీ చేయగలరు. ఎందుకంటే గొడవలు గొడవలు వస్తాయి, చీరలు వచ్చిన వాళ్ళే ఓటేయాలా, రానోళ్ళు ఓటేయొద్దా అని మాటలు మాట్లాడతారు. ఎందుకంటే ఆ మాట మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాకూడదు. ఎందుకంటే మన యంగ్ అండ్ డైనమిక్ మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం కూడా అదే ఉంది. ఎందుకంటే మహిళలందరికీ ఈ చీరల పంపిణీ జరగాలనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అక్క చెల్లెలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులందరికీ.